మా పిల్లలకైతే మా సైడ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయని చెప్పేసి 2 డేస్ అయితే స్కూల్కి హాలిడేస్ ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఉంటే ఏ ఒకటి స్నాక్స్ అడుగుతారని చెప్పేసి మా బాబు అయితే గులాబ్ జామ్ చేయమన్నాడు. గులాబ్ జామ్ అయితే చేశాను. ఇక నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇప్పుడు స్నాక్స్కి ఏమో గోబీతో పకోడీ వేద్దామని చెప్పేసి దీనిలో గోబీని 2 టైమ్స్ అయితే వాష్ చేసేసి దీనిలో సాల్టు పసుపు వేసేసి ఉడకబెట్టుకున్నాను అనమాట. ఇక ఇప్పుడైతే మాత్రం కార బూందీ చేద్దామని చెప్పేసి అయితే శనగపిండి అయితే కలుపుకున్నాను. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, లిటిల్ బిట్ టేస్టింగ్ సాల్ట్, కొద్దిగా ఆయిల్ అయితే వేసి కలుపుకున్నాను అనమాట. ఇది ఒక అరగంట సేపు అయితే కలిపి పక్కన పెట్టాను. అప్పుడే మనకైతే టేస్ట్ వస్తుంది. టేస్టింగ్ సాల్ట్ అనేది ఏంటంటే మనకి క్రిస్పీగా రావడానికి. ఇదిగోండి ఇలా గోల్డ్ కలర్లో వచ్చిన దాకా అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఇలా ఉంది, ఇంకా ఉందన్నమాట. మీరైతే వీడియో చూస్తూ ఉండండి. చెప్పే కదా, బూందీ వేసేటప్పుడు అయితే మనం స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయాలి, లేదంటే పొంగిపోద్ది అనమాట వేసేటప్పుడు. ఇదిగోండి నా దగ్గర అయితే చిల్లులు గంట ఉంది. నేను ఈ చిల్లులు గంట అయితే మీషోలో తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా అనుకుంటా వేయాలి, అప్పుడే మనకి బోల్ గాను రౌండ్ గాను వస్తే. ఇదిగో చూడండి ఎలా పడుతుందో. లేదంటే హైలో పెట్టేసుకుంటే ఇలా నూనె అంతా పైకి పొంగిపోతా వస్తుంది అనమాట. అందుకే సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే చేత్తో వేసుకుంటారు, నేను గంటి సాయంతో వేసుకుంటున్నాను. అలాగే మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇలా వేసిన తర్వాత గంట అంతా ఇలాగా శుభ్రం చేసుకుంటూ వేసుకోవాలి ప్రతి వాయికి, లేదంటే మాత్రం ముద్ద ముద్దగా పడిపోతుంది. అందుకే పక్కన చేతి కింద నీళ్ళ గిన్నె కూడా పెట్టుకుంటూ దీన్ని ఇలా శుభ్రం చేసుకుంటా వేసుకుంటేనే మనకు అలా విడివిడిగా అయితే పడుతుంది అనమాట బూందీ, లేదంటే అతుక్కుపోయి వస్తాయి అనమాట. మీరైతే వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందాక బూందీ అయితే వేస్తున్నానని చెప్పా కదా, అదిగోండి బూందీ అయితే వేసేసాను. దానికి సంబంధించిన అటుకులు, కార్న్ఫ్లాక్స్, పల్లీలు కూడా వేపేసాను. ఇక ఇప్పుడైతే మాత్రం గోబీ పకోడీ వేస్తున్నాను. గోబీ పకోడీకి మాత్రం దానికి తగినట్టు గోబీకి తగ్గట్టుగానే 3 స్పూన్లు శనగపిండి, రుచికి సరిపడా కారం, ఉప్పు, వరిపిండి, మసాలా,
గరం మసాలా.
ధనియాల కారం అవి వేసుకొని అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇదిగో చూడండి గోబీ ఎలా వస్తుందో, చాలా క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తుంది. ఈ చల్లటి వాతావరణానికి ఇదైతే చాలా బాగుంటుంది తినడానికి. మీరైతే please like and subscribe friends. Friends boondi చేయడం అయితే అయిపోయింది. దానిలోకి అయితే పల్లీలు, అటుకులు, కార్న్ఫ్లాక్స్ వేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే గోబీ పకోడీ అయితే చేస్తున్నాను. దీనికి కావాల్సినవన్నీ కూడా కలిపేసుకొని ప్రిపరేషన్ పక్కనే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే వేడివేడిగా వాతావరణం కూడా చల్లగా ఉందని చెప్పేసి గోబీ పకోడీ అయితే వేస్తున్నాను. మీరైతే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్.